హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ వీడియో చేస్తుంది మన ఆటో సోదరుల కోసం, ఆటో అన్న సోదరుల కోసం. ఇప్పుడు ఆటో వాళ్ళు ఎలా నడుపుతున్నారంటే, ఒక కస్టమర్, ఒక క్లయింట్, ఒక ప్యాసింజర్ చెయ్యెత్తగానే వెనకాల వచ్చేవాడిని చూడకుండా టప్మని ఆపేస్తారు. ఆ వెనకాల ఓ ఫ్యామిలీ రావచ్చు, లేకపోతే ఒక పెద్ద ఆయన రావచ్చు, ఎవరో ఒకరు రావచ్చు. దానివల్ల యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోయే స్థితికి కూడా వెళ్ళిపోతున్నారు. దయచేసి ఆటో అన్నలకి నేను చెప్పేది ఏంటంటే, అన్న మీరు సంపాదించడం మీ పొట్టకూటి కోసం మీరు సంపాదించుకుంటారు, తప్పులేదు. ఎదుటోడి ప్రాణం కూడా చూసుకోవాలి కదన్న మనం. ఇప్పుడు మీరు ఆటో నడుపుతున్నారు మీ పొట్ట కోసం, మీ కుటుంబ పోషణ కోసం. అలాగే ఎదుటోడు కూడా మీ వెనకాలే వస్తున్నాడు అనుకో, కొంచెం చూసి, ప్యాసింజర్ ఏమి ఎక్కడికి వెళ్ళిపోడు కదా, ఆటో కావాలంటే ఖచ్చితంగా ఆగుతాడు. అటువంటి మీరు జాగ్రత్తగా చూసి నడిపితే ప్రజల ప్రాణాలు కూడా సేవ్ అయినట్టు ఉంటుంది, మీరు ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించినట్టు ఉంటుంది. మీ వీడియో సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఆటో అన్నలందరికీ దయచేసి ఆటో నడిపే ముందు చూడండి, చూసి నడపండి. ఇవాళ ఒక యాక్సిడెంట్ అయ్యింది ముమ్మిడివరంలో. ఆటో డ్రైవర్ డైరెక్ట్గా వచ్చి కొట్టేశాడు. అది ఎవరి తప్పు అనేది తెలియదు. ఒక నిండు ప్రాణం పోయింది. అంటే ముందు నుంచి తల వేరైపోయింది. ఎటువంటి ఘోరాలంటే చెప్పలేను. దయుంచి మీరు ఆటో సోదరులు తప్పుగా అనుకోకండి, ఓకేనా? ఉంటా మరి.